మీకు తెలుసు అధ్యక్ష ఇక్కడ కూడా చాలా మంది సహచరులు ఉన్నారు చాలా చాలా అంశాల మీద విభజన అంశాలు అన్నింటి మీద కూడా నిరంతరం పోరాటం చేసి అది హైకోర్టు సాధించుకోవడం కావచ్చు అధ్యక్ష కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టులకు అనుమతులు సాధించుకోవడం కావచ్చు అధ్యక్ష అనేక అంశాల మీద కొట్లాడి కూడా పనిచేసిన అధ్యక్ష అంటే ఈ అంశాలు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే అధ్యక్ష కేవలం పదవులు కావాలి రాజకీయం కోసమే బిఆర్ఎస్ పార్టీలోకి టిఆర్ఎస్ పార్టీలోకి నేను వెళ్ళలేదు అధ్యక్ష ఆనాడు టిఆర్ఎస్ పార్టీకి అవసరం తెలంగాణ ప్రజలకు అవసరం అని చెప్పి చెప్పినారు కాబట్టి వెళ్ళిన అధ్యక్ష వెళ్ళిన తర్వాత కూడా నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి వారందరికీ తెలుసు అధ్యక్ష ఒక ఇరవై సంవత్సరాలు పెండింగ్ ఉండే అధ్యక్ష నిజామాబాద్ పెద్దపల్లి రైల్వే లైన్ కానీ మొదటి రెండు మూడు సంవత్సరాలలోనే వెంటబడి నేను అది పూర్తి చేసుకోగలిగిన అధ్యక్ష అంటే ఇట్లా ఒక్కొక్కటి ఏ రోల్ ఇస్తే ఆ రోల్లో పని చేసుకుంటూ వెళ్ళినాం అధ్యక్ష ఏ రోల్ ఇస్తే ఆ రోల్లో డెడికేటెడ్గా తెలంగాణ ప్రజలకు పనికొచ్చేటట్టుగా చేసినాం అధ్యక్ష సో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ జూన్ రెండున వస్తే సెప్టెంబర్లో బతుకమ్మ పండుగ వచ్చింది అధ్యక్ష నేను అంతకుముందు తెలంగాణ జాగృతి నుంచి దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా బతుకమ్మ పేరుతో ప్రతి సంవత్సరం కార్యక్రమాలు చేసేదాన్ని అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి బతుకమ్మ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వచ్చినటువంటి మొదటి బతుకమ్మ నుండే నా మీద రిస్ట్రిక్షన్స్ ప్రారంభమైన అధ్యక్ష పొలిటికల్ పార్టీలో ఒక వ్యక్తిని స్వేచ్ఛను ఎట్లా హరిస్తారని చెప్పడానికే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ పర్సనల్ ఇష్యూస్ మాట్లాడకుండా నేను రూల్ పొజిషన్ కోర్ట్ చేసి మాట్లాడతాను అధ్యక్ష అధ్యక్ష సెక్షన్ ట్వంటీ నైన్ ఏ ఆఫ్ రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ఉంటుంది అధ్యక్ష ఇట్ ఈస్ అ స్టాట్యూటరీ ఆబ్లిగేషన్ ఫర్ పొలిటికల్ పార్టీస్ టు టు ఫాలో డెమోక్రటిక్ నామ్స్ అంటే ఒక వ్యక్తి ఒక పార్టీలో చేరాడంటే ఆ వ్యక్తి యొక్క భావజాలాన్ని కానీ ఆ వ్యక్తి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛను కానీ ఆ పొలిటికల్ పార్టీస్ హరించడానికి లేదు అధ్యక్ష నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఇండిపెండెంట్గా ఒక వ్యక్తిగా సంస్థ నడుపుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాలని అడ్డుకట్ట వేయడానికి మొదటి రోజు నుంచే ప్రయత్నం జరిగింది అధ్యక్ష కానీ ఎక్కడ కూడా నేను తెలంగాణ బిడ్డలని తెలంగాణ ప్రజల్ని వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయిన అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు పైరవికారులు కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష నేనెప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండి పనిచేసినాను అధ్యక్ష నా దగ్గరికి వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు బీడీ టేకేదారులు కావచ్చు అంగన్వాడీ టీచర్లు కావచ్చు ఆశా వర్కర్లు కావచ్చు ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష అదేవిధంగా జీహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష టీచర్లు కావచ్చు అధ్యక్ష నిరుద్యోగులు కావచ్చు ఆడబిడ్డలు కావచ్చు సింగరేణి ఉద్యోగులు కావచ్చు కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు ఎవ్వరు వచ్చిన అధ్యక్ష నేను కాదనకుండా నాకెంత వీలైతే అంత పనిచేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష అయినా సరే అధ్యక్ష పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కువని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తూనే వెళ్ళాను అధ్యక్ష అధ్యక్ష తెలంగాణ రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష అది కాకుండా అవుట్ ఎంప్లాయిస్ ఎంప్లాయీస్ సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోసిపోయిన అధ్యక్ష అధ్యక్ష బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష కేసీఆర్ గారు చుట్టూ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు తప్పక చెప్తున్నాను అధ్యక్ష ఈ మాట ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజలకు ఒక దిక్సూచిగా నిలవాలి అధ్యక్ష ప్రజలకు ఒక దారి దీపంగా నిలవాలి పార్టీలోనే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా ప్రజాస్వామ్యం ఉంటుందన్న విషయాన్ని కూడా మనందరం గమనించాలి కాబట్టి మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష మరి కక్ష గట్టి నన్ను ప్రశ్నించినందుకు పార్టీ నుండి బయటకు పంపించారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష అధ్యక్ష మొదటి సంవత్సరం నుంచే రాష్ట్ర స్థాయి నిర్ణయాలలో ఎక్కడ కూడా నా పాత్ర లేకుండా కట్టుబడి చేసినారు అధ్యక్ష ఇవాళ ఆనాడు బాధపడ్డా ఇవాళ నేను సంతోషపడతా ఉన్నా అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ధర్నా చౌక్ రద్దు చేయడం అనేటటువంటిది ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాయడంలో మొదటి మెత్త అధ్యక్ష ఆనాడు ఇంటర్నల్గా ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా రాష్ట్రం వచ్చింది ఇప్పుడు ధర్నాలు ఎందుకు దరఖాస్తులు లేవు ధర్నాలు లేవు అన్ని పనులు చేసి పెడతామని చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది అధ్యక్ష అట్లానే రైతులకు జరిగినటువంటి అక్రమ అరెస్టులు అధ్యక్ష ఇవాళ ఒక్కొక్క దగ్గర నుంచి రైతులు మాట్లాడుతూ ఉంటే బాధ తట్టుకోలేకపోతున్నాం అధ్యక్ష అదేవిధంగా పార్టీలో జరుగుతున్నటువంటి అవినీతి అధ్యక్ష ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎప్పటికప్పుడు నేను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష అమరజ్యోతి నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష సెక్రటేరియట్ నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష కలెక్టరేట్లలో కూడా తీరని అవినీతి జరిగిన మాట ముమ్మాటికి వాస్తవం అధ్యక్ష దీనికి పెద్ద ఉదాహరణలు సిద్దిపేట సిరిసిల్లలో కట్టినటువంటి కలెక్టరేట్లు రెండు వచ్చినటువంటి మొదటి వర్షానికి రెండు కూడా మునిగిపోయినాయి అధ్యక్ష ఆ విజువల్స్ అందరం కూడా మనం చూడటం జరిగింది ఇక సిద్దిపేటలో సిరిసిల్లలో కట్టిన కలెక్టరేట్లకే దిక్కు లేకపోతే మొత్తం రాష్ట్రంలో కట్టినటువంటి అన్ని బిల్డింగ్లు ఎట్లుంటాయన్న విషయాన్ని కూడా ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి అధ్యక్ష ఒక పక్క నిజం మాట్లాడే వాళ్ళను సూటిగా మాట్లాడే వాళ్ళను ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళను రిస్ట్రిక్ట్ చేయడమే కాకుండా అధ్యక్ష ఉద్యమకారుల విషయంలో తీర నిర్లక్ష్యం గురైంది అధ్యక్ష అనేక సందర్భాల్లో నేను పార్టీ నాయకులని పెద్ద నాయకులను కూడా అనేక సందర్భాల్లో అడిగిన అధ్యక్ష వేరే విధంగా సహకరించకపోతే వేరే విధంగా వాళ్ళకి ప్ర హెల్ప్ చేయలేకపోతే కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనిషికి పది లక్షలు ఇద్దాం ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ అయిపోతారు అధ్యక్ష అని కూడా అడిగినాం అధ్యక్ష అది కూడా చేయలేదు నలభై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని గర్వంగా మనం చెప్పుకుంటున్నాం